Praise the Lord. మిత్రమా, బాగున్నారా? మిత్రమా, దేవుడు మనల్ని ప్రేమించి ఈ అంత్య దినాలలో మనల్ని జాగ్రత్త పరచడానికి దేవుడు అందిస్తున్న గొప్ప బైబిల్ హెచ్చరికను మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం. దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక సద్వినియోగపరుచుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకునుడి. అవునండి, ఈ భూలోకంలో చివరి దినాలలో మనం బ్రతుకుతూ ఉన్నాం. చెడ్డకరమైన క్షేమము లేని దినాలలో బ్రతుకుతున్నాం గనక మానవ జీవితంలో అత్యంత విలువైనది సమయమే. పోతే తిరిగి రానిది సమయమే, తిరిగి తెచ్చుకోలేనిది సమయమే. కనుక ఈ సమయాన్ని జాగ్రత్తగా వాడండి, ప్రార్థనలతో వాడండి, మందిరమునకు వెళ్ళండి, భక్తి జీవితాన్ని కాపాడుకోండి. ప్రార్థనలో మీరు ఎంత గొప్పగా ఎక్కువగా గడిపితే మీరు అంతగా ఆశీర్వదించబడతారు. ఈ దినములు చెడ్డవి, అపాయకరమైన దినములు. ఈ దినములలో మనము దేవుని యొక్క సన్నిధానం అంటిపెట్టుకోవలసిన దినాలు. అజ్ఞానుల వలె, ఏం కాదులే బుద్ధి లేనిటువంటి కన్నికల వలె, సిద్ధపాటు లేని జీవితం వలె కాక దేవుని యందు భయభక్తులు కలిగి అజ్ఞానుల వలె కాక జ్ఞానం కలిగిన వారిగా మనం ఈ లోకంలో దేవుని కొరకు బ్రతకాలి అని దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. గనుక ఈ హెచ్చరికను మనం మదిలో ఉంచుకొని అజ్ఞానుల వలె కాక సమయం సద్వినియోగపరుచుకొనొచ్చు, బైబిల్ చదువుతూ ప్రార్థన చేసుకుంటూ సమయం ఉన్నప్పుడు అల్లా సమయమును కల్పించుకొని మరి దేవునితో గడుపుదాం. మనం ఆశీర్వదించబడతాం, మనం దీవించబడతాం. God bless you all.